రామనామ విశిష్టత. రామ రా ఆ మాలు కలిసిన శబ్దము. రా అక్షరము రుద్రుణ్ణి, ఆ అక్షరము బ్రహ్మను, మా అక్షరము విష్ణువును సంబోధిస్తోంది. రామ అని ఒక్కసారి అనినంతనే త్రిమూర్తులను పూజించిన ఫలం కలుగుతుంది. రామ అన్న శబ్దం జీవాత్మ పరమాత్మ స్వరూపమే. రామ నామంలో రా అని పలికినప్పుడు ఆ శబ్దంలోంచి ఎన్నో జన్మల పాపాలు బయటికి పోతాయి. రా అని చూడండి, మీ పెదవులు విడిపోతాయి. ఆ వెంటనే మా అని ఉచ్చరించడంతో బయటి పాపాలు మనలోనికి ప్రవేశింపలేవు. మా అనగానే పెదవులు కలిసిపోతాయి. అయితే మానవులమైన మనము తరించడానికి రామనామంతో మూడు మంత్రశ్లోకాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, మొదటి శ్లోకము శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. రెండవ శ్లోకము రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మూడవ శ్లోకము ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.